హాయ్ అండి, టేస్టీగా క్విక్గా అయిపోయే పన్నీర్ పలావ్ ఎలా చేయాలో చూసేయండి. నేనైతే ఇక్కడ వచ్చేసి అయితే ఒక గ్లాస్ బాస్మతి బియ్యాన్ని అయితే తీసుకున్నాను. తీసుకున్న బియ్యాన్ని టూ టైమ్స్ అయితే వాష్ చేసేసి వాటర్ అయితే వేసి ఒక ట్వంటీ మినిట్స్ అయితే నానబెట్టి పక్కన అయితే పెట్టేశాను. అయితే ఒక కడాయి అయితే తీసుకుని ఆయిల్ వేసుకుని బిర్యానీ దినుసులు, నాలుగు పచ్చిమిర్చి, జీలకర్ర వేసుకుని బాగా ఫ్రై చేసుకోవాలి. ఒక గ్లాస్ బియ్యానికి మూడు గ్లాసులు వాటర్ అయితే వేసుకోవాలి మనం. వాటర్ వేసుకున్నాక వాటర్ని అయితే బాగా బాయిల్ అవ్వనివ్వాలి. బాయిల్ అవుతున్న వాటర్లో టేస్ట్కి తగ్గ సాల్ట్ వేసుకుని బాగా కలుపుకుని ఇక్కడ అయితే మనం నానబెట్టుకున్న బాస్మతి బియ్యాన్ని అయితే వేసుకోవాలి. ఇది వచ్చేసి అయితే నైంటీ పర్సెంట్ అయితే కుక్ అవ్వాలి రైసు. ఎయిటీ పర్సెంట్ కుక్ అయ్యాక అల్లం వెల్లుగడ్డ పేస్ట్ అయితే వేసుకోవాలి. ఇక్కడ ఒక బౌల్లో పన్నీర్ తీసుకుని కొంచెం పెరుగు వేసుకుని బాగా పన్నీర్కి పట్టేలాగా అయితే కలుపుకోవాలి. ఇది బాగా మిక్స్ చేసుకున్నాక వన్ వన్ స్పూన్ పసుపు, వన్ స్పూన్ కారం, వన్ స్పూన్ జీలకర్ర పొడి, వన్ స్పూన్ ధనియాల పొడి వేసుకోవాలి. మనం ఇక్కడైతే పన్నీర్ని అయితే బాగా మ్యాగ్నేట్ చేస్తున్నాం కాబట్టి ఎవరికైనా ఫ్రైడ్ ఆనియన్స్ వేసుకోవాలనిపిస్తే ఇప్పుడైతే యాడ్ చేసుకోవచ్చు. ఇక్కడ నేనైతే ఫ్రైడ్ ఆనియన్స్ అయితే యూస్ చేయలేదు. ఇలా పన్నీర్ని అయితే బాగా మ్యాగ్నేట్ చేసి ఒక ఫైవ్ మినిట్స్ అయితే పక్కనైతే పెట్టేయండి. ఇప్పుడు ఒక కడాయి తీసుకుని ఆయిల్ వేసుకుని సన్నగా చీల్చిన పచ్చిమిర్చి, ఇక్కడ టమాటో మిక్సీ పట్టైనా వేసుకోవచ్చు, లేకపోతే సన్నగా తరుముకునైనా వేసుకోవచ్చు. టమాటాలు బాగా మగ్గనిచ్చాక కొంచెం కొత్తిమీర కూడా వేసుకుని బాగా మగ్గనివ్వాలి. మనం మ్యాగ్నేట్ చేసుకున్నాం కదా, ఫస్ట్ ఆ పన్నీర్ని అయితే యాడ్ చేయాలి. పన్నీర్ని అయితే యాడ్ చేసి బాగా అయితే ఉడకనివ్వాలి. ఈ పన్నీర్ పలావ్లోకి గ్రేవీ కూడా అవసరం లేదండి. ఇలా దమ్ పెట్టామంటే చాలా టేస్టీగా ఉంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. కర్రీ అయితే ఉడికిపోయిందండి. పన్నీర్ అయితే ఫిఫ్టీ పర్సెంట్ ఉడికితే సరిపోతుంది. ఇలా కింద లేయర్గా అయితే సర్దుకున్నాక నైంటీ పర్సెంట్ కుక్ అయిన బిర్యానీ రైస్ని అయితే మనం వాటర్ లేకుండా శుభ్రంగా వాటర్ లేకుండా ఇలాగా వడగట్టుకుని లేయర్లాగా అయితే వేసేయండి. వాటర్ అనేది అయితే ఉంటే రైస్ ఇంకా మెత్తగా అయిపోతుంది కదా. మీరు కనుక ఎక్కువ ప్రాసెస్లో చేస్తుంటే లేయర్స్ కింద అయితే వేసుకోండి. కర్రీ అనేది అయితే తీసేసుకుని కర్రీ వేసుకుని రైస్ వేసుకుని ఆ విధంగా అయితే దమ్ పెట్టుకోండి. కొంచెం వాటర్లో కుంకుమ పువ్వు, ఫుడ్ కలర్ వేసుకుని నేనైతే ఇలాగైతే వేసుకున్నాను. ఎవరికైనా ఇష్టం ఉంటే ఫ్రైడ్ ఆనియన్స్ కూడా యాడ్ చేసుకోండి. నేనైతే ఫ్రైడ్ ఆనియన్స్ అయితే వేసుకోలేదు. అలా టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ దమ్ పెడితే బిర్యానీ అయితే రెడీ అయిపోతుంది. చూసారు కదండి పన్నీర్ పలావ్ ఎంత క్విక్గా వచ్చిందో, చాలా టేస్టీగా ఉంది. ఇప్పుడే కనుక నా ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకో.